హాయ్ ఫ్రెండ్స్ మేము చేసే ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ మీ దగ్గర పాత పది పైసల నాణం ఒకటి లేదా అంతకంటే ఎక్కువ ఉన్నట్లయితే వాటితో మీరు లక్షల రూపాయలు సంపాదించవచ్చు ఆన్లైన్ ప్లాట్ఫామ్లలో పాత నాణాలు నోట్లు వేలం వేస్తున్నారు ఆ వేలంలో మీ దగ్గరున్న నాణాలను అమ్మి పెద్ద మొత్తంలో డబ్బును మీ జేబులో వేసుకోవచ్చు పది పైసల నాణం ట్రెండ్ పేరుకు మాత్రమే ఉంది వాస్తవానికి ఇది మార్కెట్లో చెల్లుబాటు కాకుండా పోయింది అయితే ఆన్లైన్ వేలాల్లో మాత్రం వీటికి భారీగా డబ్బు లభిస్తోంది పంతొమ్మిది వందల తొంభై సంవత్సరంలో తయారైన పది పైసల నాణ్యంపై డాక్టర్ సిహెచ్ మింట్ మార్కులు ఉండాలి పలు బిజినెస్ సైట్లలో పది పైసల స్టీల్ కాయిన్ను కొన్ని లక్షల రూపాయలకు విక్రయిస్తున్నారు ఈ మెరిసే నాణ్యంలో ఒక ప్రత్యేకత ఉందని అందుకే అంత ధర పలుకుతోందని చెబుతున్నారు అదే కాకుండా పాత ఇరవై పైసల నాణాలకు రెండు లక్షల రూపాయల వరకు ధర పలుకుతోంది పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుంచి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది వరకు ఇరవై పైసల నాణాల ధర ఏకంగా ఐదు లక్షలు ఉంది అయితే ఈ కాయిన్స్ ధర వెయ్యి రూపాయల నుంచి ప్రారంభమవుతుంది సెల్లర్లు తమకు నచ్చిన రేటుకు ఈ కాయిన్స్ను విక్రయిస్తున్నారు అలాగే ఇరవై పైసల నాణ్యం ధర కూడా వెయ్యి రూపాయల నుంచి ప్రారంభమవుతోంది వీటి ధర కూడా వేలల్లోనే నడుస్తోంది ఈ వోల్డ్ కాయిన్స్ ధర కూడా లక్ష రూపాయల వరకు పలుకుతోంది పంతొమ్మిది వందల డెబ్భై మూడు నుంచి డెబ్భై ఐదు వరకు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నుంచి తొంభై వరకు సిరీస్లోని కాయిన్స్ ధర ఏడు లక్షల వరకు ఉంది పంతొమ్మిది వందల పదమూడులో విడుదలైన రూపాయి నాణాలకు కూడా డిమాండ్ చాలా ఉంది మీ దగ్గర అలాంటి రూపాయి ఉంటే మీరు ఈజీగా ఇరవై లక్షల రూపాయలు సంపాదించగలరు అప్పట్లో నాణాలను వెండితో తయారు చేసేవాళ్ళు అలాంటి రూపాయిని ప్రస్తుతం విక్టోరియా కేటగిరీలో చేర్చారు భారతీయ రైల్వే రెండు వేల మూడులో ఒక నాణం విడుదల చేసింది దేశ తొలి రాష్ట్రపతి డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ కోసం విడుదల చేసిన ఐదు రూపాయల నాణం రెండు లక్షల డెబ్బై వేలు పంతొమ్మిది వందల నాలుగు నాటే పది పైసల నాణం రెండు లక్షలకు అమడవుతోంది పంతొమ్మిది వందల ఎనభై ఐదులో విడుదలైన ఒక రూపాయి పై హెచ్ మింట్ మార్క్ ఉన్న దాని ధర రెండు లక్షలు రెండు వేల ఆరులో రిలీజ్ అయిన రెండు రూపాయల కాయిన్ పై మృగం స్టార్ మింట్ మార్క్ గోల్డ్ కలర్ ఉన్న కాయిన్ వాల్యూ లక్ష ఎనభై వేలు లేట్ మీ వద్ద కూడా ఇలాంటి గోల్డ్ కాయిన్స్ ఉంటే ఆన్లైన్లో విక్రయించి కళ్ళు చెదిరే లాభం పొందండి లక్షాధికారులుగా మారండి చూశారు కదా ఫ్రెండ్స్ ఇది వాటి వీడియో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి